IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మత సామరస్యానికి, భక్తి విశ్వాసాలకు ప్రతీక నెల్లూరులో జరిగే రొట్టెల పండుగ ఇవాల్టి నుంచి ప్రారంభమైంది. నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టె పట్టుకుంటే కోరుకున్న కోరికలు ఫలిస్తాయి అన్నది భక్తుల నమ్మకం. అందుకే భక్తుల కొంగు బంగారంగా మారింది ఈ దర్గా. ప్రతి ఏటా మొహరం సందర్భంగా ఈ రొట్టెల పండుగని ప్రభుత్వమే నిర్వహిస్తుంటుంది. ఈ ఏడాది కూడా రొట్టెల పండుగ ఘనంగా మొదలైంది. ఈ పండుగకు దేశ విదేశాల నుంచి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు.
మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ. ఈ పండుగకు దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో భారీగా తరలి వస్తుంటారు. ఈ నెల 17 నుంచి 21 వరకు అంటే 5 రోజుల పాటు ఈ పండుగను రాష్ట్ర ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించనుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తయ్యాయి. అయితే అసలు ఈ రొట్టెల పండుగ ఎందుకంత ప్రాముఖ్యత వచ్చింది, ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటన్న విషయాలను తెలుసుకుందాం.
నెల్లూరులో జరిగే రొట్టెల పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఇది ముస్లింల పండుగ అయినా ఈ రొట్టెల పండుగను హిందువులు ముస్లింలు కలిసి నిర్వహించుకోవటం విశేషం. ఇక్కడ రొట్టె మార్చుకున్నా పట్టుకున్నా కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడకు వచ్చే భక్తులు వివిధ రకాల రొట్టెల్ని తీసుకొస్తారు. స్వర్ణాల చెరువులో పవిత్ర జలాల్ని తలపై చల్లుకుని ఒకరికొకరు రొట్టెలు ఇచ్చి పుచ్చుకుంటారు. మనసులో కోరికలు కోరుకుని రొట్టెని ఇచ్చి పుచ్చుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
సంవత్సరాల నుంచి వస్తున్నాం. అంటే మేము అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ బారా షహీద్ దర్గా యొక్క పుణ్యంతో ఆ త్యాగనిరతితో ఉన్నటువంటి ఈ అంశాల్లో ఈ మట్టిలో ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతున్నాయి. దీంతో పాటు నాకు ఉద్యోగం సంబంధించిన అంశాలు సమస్య ఉండింది, ఆ ఉద్యోగం వచ్చింది. దీంతో పాటు సంతానానికి సంబంధించిన అంటే మగ సంతానానికి సంబంధించిన సమస్య ఉండింది, అది కూడా క్లియర్ అయింది.
కుల మతాలకు అతీతంగా ఇటు క్రిస్టియన్లు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, హిందూ సోదరులు అందరూ ఐక్యంగా ఏదైనా ఒక పండుగ ఒక ప్రదేశంలో జరుపుకునేది ఏదైనా ఉంటే గర్వంగా ఒక రొట్టెల పండుగ, బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ అని మేము ఎంతో గర్వంగా చెప్తాము. ఇది ఎన్నో సంవత్సరాల చరిత్ర, సుమారు 400 పై సంవత్సరాల చరిత్ర గల ఈ దర్గా బారాషహీద్ దర్గా. అటువంటి దర్గా ప్రాంతంలో వివిధ రకాల రొట్టెలు దొరికే పరిస్థితి. ఒక కోరిక అనుకొని ఆ రొట్టె తినిన తర్వాత ఆ కోరిక పూర్తయిన తర్వాత మరలా వచ్చి ఆ రొట్టెను వదిలి ఇంకో కోరికని అనుకొని మళ్ళా ఆ రొట్టె తినే పరిస్థితి ఇక్కడ బారాషహీద్ దర్గా సాంప్రదాయం. అట్లా ప్రతి సంవత్సరము జనాలు పెరిగే పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా జన సమూహాలతో ఈ యొక్క 17, 18, 19 తారీఖులో జన సమూహాలతో ఇక్కడ బారాషహీద్ భక్తులు వచ్చి ఉండే పరిస్థితి.
పండుగలో భాగంగా ఇవాళ సందన్మాలి అంటే సమాధులని శుభ్రం చేయనున్నారు. రొట్టెల పండుగలో ప్రధాన ఘట్టమైన గంధ మహోత్సవం రేపు రాత్రి నిర్వహించనున్నారు. నెల్లూరు కోటమిట్టలోని అమీనియా మసీదులో 12 బిందెలలో గంధాన్ని కలుపుతారు. మేళ తాళాల మధ్య గంధాన్ని దర్గా దగ్గరికి తీసుకొస్తారు. మొదటి బిందె గంధాన్ని 12 సమాధులకు లేపనం చేసి మిగతా 11 బిందెల గంధాన్ని భక్తులకు పంచిపెడతారు. ఈ రొట్టెల పండుగలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు అనేక రాష్ట్రాల భక్తులు, సౌదీ అరబ్ దేశాలలో నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. బారాషాహిద్ దర్గా స్వర్ణాల చెరువును అందంగా ముస్తాబు చేశారు.
ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అదేవిధంగా పోలీసులు బందోబస్తు కానీ, అదేవిధంగా ఇక ఈ ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉంచేందుకు శానిటేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఈ రొట్టెల పండుగ అనేది ఘనంగా జరిపేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితే ఇక్కడ కనిపిస్తోంది.